మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైనటువంటి నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈరోజు అబ్రహాము యొక్క జీవితంలో కట్టబడిన నాలుగు బలిపీఠముల గురించి దేవుని వాక్యముల నుండి జ్ఞాపకం చేసుకుంటాం. అబ్రహాము పిలువబడినప్పుడు ఒక అన్య సాంప్రదాయకమైనటువంటి జీవితంలో గడుపుతున్నటువంటి అబ్రహాము యొక్క జీవితాన్ని విగ్రహాలను తయారు చేసి అమ్మి ఆ విధంగా ధనవంతుడిగా సమృద్ధి కలిగినటువంటి వాడుగా ఉన్నటువంటి అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం ప్రకారం, యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము అన్నప్పుడు అబ్రహాము ఆ ప్రకారముగానే దేవుని మాటకు లోబడి విశ్వాసంతో లోబడి దేవుని పిలుపుకు లోబడి ముందుకు కొనసాగాడు. అలా కొనసాగుతున్నటువంటి క్రమంలోనే అబ్రహాము దేవునికి బలిపీఠాలు కట్టడం ప్రారంభించాడు. బలిపీఠం అంటే దేవునికి మనిషికి సంబంధాన్ని పెంచేది. బలిపీఠం అనగా నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు వచనం ప్రకారము దేవుని యొక్క నామము అక్కడ ఉండే స్థలము, దేవుడు దర్శించే స్థలము, ప్రార్థన ద్వారా అగ్ని ద్వారా జవాబిచ్చే స్థలమే బలిపీఠము. ఈరోజు అబ్రహాం యొక్క జీవితంలో ఉన్నటువంటి నాలుగు ప్రాముఖ్యమైనటువంటి బలిపీఠాలు, వాటి యొక్క అర్థం తెలుసుకుని ఆ విధంగా మనము దేవుని వాక్యంలో ముందుకు కొనసాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. అబ్రహాము జీవితంలో కట్టిన మొట్టమొదటి బలిపీఠం ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో, అప్పుడు అబ్రాము షెకెమునందలి యొక్క స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షం వద్దకు చేరెను. అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించిరి. యెహోవా అబ్రాహామునకు యెహోవా అబ్రాహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. ఈ వచనాల్లో గమనిస్తే అబ్రహాము దేవునికి ఒక బలిపీఠం కట్టాడు. ఎక్కడ కట్టబడింది అంటే షెకెములో కట్టబడింది.
షెకెములో కట్టబడినటువంటి బలిపీఠం. షెకెము అనగా భుజము, లేకపోతే భారం మోసేది. భారం మోసే ఒక భుజముగా కనబడుతుంది. ఈ మాటను జ్ఞాపకం చేసుకున్నట్లయితే భుజము అంటే భారాన్ని మోసేది అని అర్థమిచ్చే ఈ దీనికి అర్థం ఏంటంటే, కొంచెం లోతుగా ముందుకు వెళ్ళగలిగితే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను అని రాయబడింది. ప్రభువుని మన జీవితంలో అంగీకరించిన తర్వాత, ప్రభువుని మన హృదయంలో చేర్చుకున్న తర్వాత మన ప్రతి భారము ఆయన మీద వేయాలి. ఆయన మోస్తాడు, ఆయన భుజాన్ని ఇస్తాడు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మార్క్ మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానన్నాడు. నాకు నా కాడి సులువైంది అంటున్నాడు. మీ మీద నా కాడి ఎత్తుకోండి అని అంటున్నాడు. ఈ విధంగా దేవుడు మనుషుల్ని పిలిచి వారికి ఉన్నటువంటి పాప భారాన్ని ఆయన సిలువ మీద మోసాడు. కాబట్టి ఇక మీదట మీ భారాన్ని నా మీద వేయగలిగితే పాప భారం మోసినటువంటి దేవుడు, ఇదిగో లోక పాపములను మోసుకుని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల అని యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో యోహాను చెప్తున్నాడు. సిలువలో ఆల్రెడీ నీ పాపము నా పాపము మోసినటువంటి దేవుడు ఆయన. పాపమే మోసిన దేవుడికి నీ భారము, నీ యొక్క చింతలు, నీ యొక్క ఆలోచనలు, నీ కుటుంబము, నీ సమస్యలు ఆయన మీద వేయగలిగితే, కీర్తన యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం ప్రకారము నీ భారము యెహోవా మీద మోపము అని రాయబడింది. సామెతలు పదహారు మూడు ప్రకారము depend on the Lord, your plans will succeeded. నీ పనుల భారము, ఈరోజు మనిషి అనేక భారాలతో సతమతమవుతున్నాడు. కుటుంబ భారముతో, సమస్యలనే భారముతో, ఉద్యోగ భారముతో మనిషి నెమ్మది లేకుండా తన జీవితాన్ని, తన జీవితంలో తన భారాన్ని తన మోసుకుంటూ చివరికి ఏదో ఒక స్థితిలో ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఎంతమంది లేరు. ఇటువంటి సందర్భంలో ప్రభువు ఒక పిలుపునిచ్చాడు, ప్రయాసపడి భారం మోసుకొనిచున్నటువంటి సమస్త జనులారా, నీ భారం నువ్వు మోసుకోవాల్సిన అవసరం లేదు. నీ కొరకు యేసుక్రీస్తు వారు గత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం సిలువలో ఆ సిలువను మోశాడు, ఆ భయంకరమైన భారమును మోశాడు. సమస్త మానవాళి పాపమును మోసిన దేవుడు ఆయన. ఒక్కసారి ఆయనకు అవకాశం ఇవ్వగలిగితే, నీ హృదయంలో ఆయన చేర్చుకున్నట్లయితే ఆ విమోచకుడు నీ భారం మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక అబ్రహాము కట్టినటువంటి షెకెములో కట్టినటువంటి బలిపీఠమునకు అర్థము భారం మోసే భుజము. మన ప్రభువు నీ జీవితంలో నీవు అంగీకరిస్తే నీకు భుజముగా ఉండడానికి ఇష్టపడతాడు. నిజమే, ఐగుప్తులో పాపంలో మగ్గిపోతున్నటువంటి ఫరో బానిసత్వంలో మగ్గిపోతున్నటువంటి దేవుని ప్రజలైన ఇజ్రాయేలీను దేవుడు తన భుజబలం చేత బయటకు తీసుకొచ్చాడని అపోస్తుల కార్యంలో పదమూడవ అధ్యాయం పదిహేడు వచనంలో రాయబడింది. దేవుడు తన ప్రజలను తన భుజాల మీద ఎత్తుకుని వచ్చాడు. ద్వితీయోపదేశకాండం ఒకటి ముప్పై ఒకటి ప్రకారం కూడా దేవుడు తన ప్రజలను చంకన పెట్టుకుని ఉన్నాడు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం ప్రకారము దేవుడు గద్ద రెక్కల మీద తన ప్రజలను ఐగుప్తులో నుండి బయటికి తీసుకొచ్చాడు, మోసుకుని వచ్చాడు. దేవుడు మన ఎడల ఎంత ప్రేమను చూపించినాడు చూడండి. ఆఖరిగా ఒక మాట లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఐదవ వచనంలో ఆ గొర్రె పిల్లను వెతికినప్పుడు అది దొరికినప్పుడు తన భుజాల మీద వేసుకున్నాడు. అది తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చాడు. చూడండి, తప్పిపోయినటువంటి మనుషుల్ని మరలా తన భుజం మీద వేసుకుని సంతోషపడుతున్నటువంటి దేవుడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నీ విమోచకుడు సజీవుడు, గొప్ప దేవుడు. ఆయన ఆయనకి మన జీవితాలు అప్పగిస్తే, ఆయన పిలుపుకు లోబడితే నీ జీవితంలో నీ భారాన్ని మోయగలిగిన దేవుడు, నీ శాపమును తీసివేసి నీ పాపమును బాపి నీ జీవితంలో నెమ్మది సంతోషం ఇవ్వగలిగినటువంటి దేవుడు ఆయన. కనుక మొట్టమొదట అబ్రహాము కట్టినటువంటి బలిపీఠము షెకెము అనగా భుజము, భారం మోసేది. ఈరోజు మన భారాన్ని మోసేది ఎవరు ఉండరు, మన సమస్యలను పంచుకునేది ఎవరు లేరు. ప్రభు ఒక్కడే. ఆయనే నీ భారమును మోయల, ఆయనే నిన్ను ఆదుకొనును, ఆయనే నీకు సం సమాధానము నెమ్మదినిచ్చును. అది మనం గ్రహించాలి. కనుక మొట్ట మొట్టమొదటి కట్టినటువంటి బలిపీఠము అబ్రహాము తన జీవితంలో షెకెములో ఒక బలిపీఠము కట్టాడు. షెకెము అనే మాటకి భుజము లేదా భారం మోసే శక్తి కలిగినది. కనుక మన భారాలు మోసింది ఎవరు ఈ లోకంలో? మన ప్రభువే. రెండవదిగా అబ్రహాము కట్టినటువంటి రెండవ బలిపీఠము బేతేలుకును హాయికు మధ్యలో కట్టాడు. ఆదికాండం పన్నెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాయబడిన ప్ర మాట ప్రకారము బేతేలుకును హాయికుని మధ్యలో అతడు ఒక బలిపీఠము కట్టి అక్కడ ప్రార్థన చేసినట్లుగా దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడింది. ఇది మనకేమి తెలియజేస్తుందంటే, ఒక పక్క బేతేలుంది, రెండవ పక్క హాయి ఉంది. చూడండి, మనిషి ఈ రెండింటి మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఒక పక్క దేవుని నియమాలు అతన్ని దైవికమైనటువంటి పద్ధతుల్లోకి నడిపిస్తూ ఉంటే, ఇంకొక పక్క ఇంకొక పక్క పాప నియమాలు మనిషిని పాపంలోనికి లాగుతూ ఉంటాయి. ఈ రెండింటి మధ్య ఇరుక్కుపోయినటువంటి మనిషి ఖచ్చితంగా ప్రార్థన బలిపీఠం ఉంటేనే దేవుని వైపుకి నడవగలుగుతాడు. అబ్రాము తను కట్టినటువంటి బలిపీఠము బేతేలుకును హాయికి మధ్యలో కట్టాడు. బేతేలు అనగా దేవుని మందిరం, దేవుని నివాసం, దైవికమైన నియమాలు. అలాగే హాయి అనగా పాడైనటువంటి స్థలం. గమనించండి, మన జీవితంలో పాడైపోయినటువంటి స్థితిలోకి వెళ్ళకూడదు మనం. ఒకప్పుడు అక్కడి నుంచి వచ్చినటువంటి వారమే. అబ్రాము తన జీవితంలో ఈ బలిపీఠం కట్టాడు అంటే అర్థం ఏంటంటే, దేవునికి దగ్గరగా, దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి, దేవుని నియమాలకు దగ్గరగా అవడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే తన జీవితంలో బలిపీఠమును కట్టాడు. ఈ బలిపీఠము ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలి. ఒకవేళ ప్రార్థన అనే బలిపీఠం లేకపోతే లోకంలోనికి ఒక వ్యక్తి పడిపోయే అవకాశం ఉంది, లోకాశలోనికి లొంగిపోయే అవకాశం ఉంది. కనుక రెండవ బలిపీఠము బేతేలుకు హాయికి మధ్యలో కట్టబడినటువంటి బలిపీఠం. ఇప్పుడు మూడవ బలిపీఠం గురించి మనం ఆలోచిద్దాం. ఆదికాండం పదమూడవ అధ్యాయం, ఆదికాండం పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో రాయబడిన మాట. అప్పుడు అబ్రాము తన గుడారమును తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరున్న సింధూర వృక్షములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. అబ్రాము కట్టినటువంటి మూడవ బలిపీఠము హెబ్రోనులో కట్టాడు. హెబ్రోను అనగా దేవునితో సహవాసం, ఫెలోషిప్ విత్ గాడ్. అబ్రాము అంతకంతకు దేవునికి దగ్గరగా అవుతున్నట్లుగా దేవుని వాక్యంలో స్పష్టంగా కనబడుతుంది. మూడవ బలిపీఠం పేరు హెబ్రోనులో హెబ్రోనులో కట్టాడు. కనుక ఈ మాట మనకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, మనం దేవునితో సహవాసము చేయాలని. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితము, నీ సహవాసము, నీ ప్రాధాన్యత, నీ సమయము ఎవరితో గడుపుతున్నావు అనేది ఆలోచన చేయాలి. ఇక్కడ అబ్రహాముకి లోతుకి ఉన్నటువంటి డిఫరెంట్ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆదికాండం పదమూడో అధ్యాయం పన్నెండవ వచనంలో అబ్రాము కనానులో నివసించెను, లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశంలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను. ఇందాక చదివినట్లుగా అబ్రాము తన గుడారమును హెబ్రోనులో వేసుకున్నాడు, లోతైతే సొదొమ దగ్గర గుడారం వేసుకున్నాడు. అబ్రాము దేవునికి దగ్గరగా ఉన్నాడు, తన గుడారం దేవుని నివాసానికి, సహవాసానికి దగ్గరగా ఉంది. సొదొమ దగ్గర అనగా లోతు తన గుడారాన్ని సొదొమ నాశనానికి దగ్గరగా ఉన్నట్లుగా మనం చూస్తాం.
గమనించండి, మన జీవితంలో మనం దేవునికి సహవాసంలో, దేవుని సహవాసంలో సమీపంగా ఉండాలి. మొదటి యోహాను ఒకటో అధ్యాయం మూడో వచనం ప్రకారము మన సహవాసం అయితే దేవునితోనూ ఉండాలి, క్రీస్తుతో కూడా ఉండాలి. తన మన తండ్రి అయిన దేవునితోనూ తన కుమారుడు యేసుక్రీస్తుతో పాటు మన సహవాసం ఉండాలని దేవుని వాక్యంలో రాయబడింది. ఈరోజు మన జీవితంలో మన సహవాసం ఎక్కడుంది? ఎవరితో చేస్తున్నాం? దేవుని ప్రజలు దేవునితో, దేవుని బిడ్డలతోనే సహవాసము చేయాలా? దేవుని వాక్యంలో మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుంది. ఎప్పుడైతే లోతు తన గుడారాన్ని సొదొమ దగ్గర వేసుకున్నాడో ఒక దిన ఒక దినం వచ్చింది. ఆ దినాన్న దేవుడు ఆ ప్రాంతాన్ని నాశనం చేయడానికి దూతలను పంపించినట్లుగా చూస్తాం. చివరికి ఆ రోజు కూడా మరి తన దూతను పంపించి దేవుడు వారిని రక్షించినట్లుగా చూస్తాం. అనేకసార్లు మనకు తెలియకుండానో తెలుసో నాశనమైన ప్రాంతంలో మన గుడారాన్ని వేసుకుంటాం. మన బలిపీఠము దేవుని దేవునికి దగ్గరగా కట్టబడాలి. హెబ్రోను అనగా దేవునితో సహవాసం చేయుట. ఈరోజు మన జీవితంలో అబ్రాహాము దేవునితో సహవాసం చేశాడు, అంతకంతకు వర్ధిల్లాడు, దేవుని నియమాల్లో పాటించాడు, ఖచ్చితంగా జీవించాడు. ఒక దినాన దేవుడు అతన్ని ఎక్కువగా ఆశీర్వదించినట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. ఇది మూడవ బలిపీఠం. మొట్టమొదటి బలిపీఠము షెకెము, రెండవది బేతేలుకు హాయికి మధ్యలో, మూడవది హెబ్రోన్లో బలిపీఠం కట్టాడు. నాలుగవదిగా ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం, అప్పుడైనా నీకు ఒక్కడయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశంలో వెళ్ళి అక్కడ నేను మీతో నీతో చెప్పబో పర్వతంలో ఒకదాని మీద దహనబలిగా అతన్ని అర్పించమని చెప్పాను. తొమ్మిదవ వచనం, అలాగు వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రాహాము అక్కడ బలిపీఠము కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ బలిపీఠం పైన కట్టెల మీద ఉంచాను. ఇక్కడ అబ్రాహాము కట్టినటువంటి నాలుగో బలిపీఠం మోరియా పర్వతాలలో ఒకదాని మీద. ఈ బలిపీఠము సమర్పణకు జ్ఞాపకం చేస్తుంది. అబ్రహాము ఎంతో సమర్పణ కలిగినటువంటి వాడు. ఎంత సమర్పణ కలిగినటువంటి వాడు అంటే తన జీవితంలో ఇరవై ఐదు సంవత్సరాలు కనిపెట్టి ప్రార్థన చేసి విశ్వాసంతో ఎదురు చూసిన తర్వాత కుమారుడు పుడితే ఆ కుమారుడిని దేవుడు ఇమ్మంటే, మళ్ళీ తిరిగి ఇమ్మంటే, బలిమ్మంటే అబ్రహాము వెనకాడలేదు, వెనుక తీయలేదు, వెంటనే లోబడ్డాడు. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం రెండో వచనంలో దేవుడు చెప్పాడు. వెంటనే మూడో వచనంలోని తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గుడ గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారులు ఇస్సాకును వెంటబెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళాడు. లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళాడు. తను ఎంతో విధేయత చూపించినటువంటి వాడుగా సమర్పణ కనుక ఎంత సమర్పణ అంటే అక్కడ రాయబడింది, నీకు ఒక్కడై ఉన్నటువంటి నీ కుమారుడు, నీవు ప్రేమించే కుమారుడు, ఒకే ఒక కుమారుడు, ప్రేమించే కుమారుడు, ఇష్టమైనటువంటి ఆ కుమారుడు, వాగ్దాన పుత్రుడు, ఇటువంటి కుమారుడిని ఇవ్వడానికి మనిషిగా ఎవరైనా దేవునికి ఇవ్వాలంటే అది కష్టమే. కానీ ప్రభువుకి ఇచ్చాడు, ప్రభువుకి ఇచ్చాడు. ఈరోజు మన జీవితంలో ఆలోచించండి, సమర్పణ కలిగినటువంటి జీవితం నేర్పిస్తున్నటువంటి బలిపీఠం ఇది. ఈరోజు మన జీవితంలో సమర్పణ కలిగినటువంటి వారముగా జీవించాలి. మనకిష్టమైనది దేవునికి ఇవ్వగలగాలి. సమర్పణటువంటి జీవితం ఎప్పుడైతే సమర్పణ కలిగినటువంటి జీవితము మనలో ఉంటుందో దేవుడు కూడా అటువంటి జీవితాన్ని మనకి మనకి ఏది కొదువ చేయడు. ఎందుకంటే ఎప్పుడైతే అబ్రహాము సమర్పణ కలిగి తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలి ఇవ్వడానికి సిద్ధపడిపోయాడో అక్కడే ఒక గొర్రె పిల్లను, ఒక పొట్టేలును దేవుడు సిద్ధపరిచాడు. ఎంత అద్భుతం చూడండి. ఆ విధంగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లుగా మనము చూడవచ్చును. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను నా జీవితంలో మోరియా పర్వతం దగ్గర ఉన్నటువంటి బలిపీఠము సమర్పణకు జ్ఞాపకం చేస్తుంది. కనుక ఇప్పుడు ఈ నాలుగు బలి బలిపీఠాల గురించి ఒకసారి మనం ఆలోచిస్తే, మొదటి మొదటి బలిపీఠము భారం మోసే విమోచనకు గుర్తుగా కనబడుతుంది. రెండవ బలిపీఠము ప్రార్థన బలిపీఠముగా, ప్రార్థన ద్వారా దేవునికి సమీపంగా అయ్యే అవకాశం కనబడుతుంది. మూడవ బలిపీఠం హెబ్రోను, దేవునితో సావాసం చేయాలని నేర్పిస్తుంది. నాలుగవ బలిపీఠం మోరియా దగ్గర సమర్పణ నేర్పిస్తుంది. ఈరోజు నీ నీ నా జీవితములో ఈ నాలుగు బలిపీఠాలు ఉన్నప్పుడు ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం, అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. దైవికమైనటువంటి నియమాలు పాటిస్తూ దేవుని మాట వింటూ ముందుకు కొనసాగినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. నమ్మకంగా ఉండాలి, పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలి, దేవుని మాటకు విధేయత చూపించాలి. అటువారిని దేవుడు ఎప్పుడు మర్చిపోడు. ఈ సంగతిని మనం జ్ఞాపకం చేసుకొని మన జీవితంలో ఉండాల్సినటువంటి బలిపీఠాలు ఇవి జ్ఞాపకం చేసుకుని అటు ప్రకారం నడుచుకుందాము గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.